చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సన్న బియ్యానికి సంబంధించి ఎనభై నాలుగు శాతం మంది పేదలకు లబ్ధి, త్వరలో ఉప్పు, పప్పు, చింతపండు కూడా. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఐదు రకాల సరుకులు, ఆరు రకాల సరుకులు అయితే రాబోతూ ఉన్నాయి. దేశంలో సన్న బియ్యం పంపిణీ చేస్తున్న తొలి రాష్ట్రంగా telangana చరిత్రలో నిలవబోతుందని చెప్పేసి మంత్రి గారు అన్నారు. రాష్ట్రంలో దాదాపు ఎనభై నాలుగు శాతం మంది పేదలకు ఉచితంగా సన్న బియ్యం అందించబోతున్నామని చెప్పారు. ఉగాది రోజున ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్ ఒకటి నుంచి అర్హులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తామని చెప్పారు. రాష్ట్రంలో కొత్తగా మరో ముప్పై లక్షల మందికి రేషన్ కార్డులు అర్హులుగా గుర్తించబోతున్నట్లు వెల్లడించారన్నమాట. అయితే పేదలకు త్వరలో ఉప్పు, పప్పు, చింతపండు ఉప్పు పప్పు చింతపండు వంటి సరుకులు అయితే ఇవ్వాలంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎనిమిది రకాల సరుకులు అయితే ఇచ్చేవారనమాట. అదేవిధంగా మళ్ళీ ఎనిమిది రకాల సరుకులు అయితే పంపిణీ చేయడానికి సన్నాహాలు అయితే చేస్తూ ఉన్నారు. వంటి సరుకుల్ని కూడా రేషన్ దుకాణాల ద్వారా అందిస్తామని చెప్పారు. సరుకుల సంఖ్య పెంచుతామని మంత్రి చెప్పారన్నమాట. దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యం పంపిణీ వల్ల రాష్ట్రంపై రెండు వేల ఎనిమిది వందల కోట్ల అదనపు భారం అయితే పడుతుందని, అయినా సరే భరిస్తామని చెప్పేసి అన్నారు. ప్రతి లబ్ధిదారుకు ఆరు కిలోల బియ్యం ఇస్తామని, telangana వ్యాప్తంగా ఎక్కడైనా రేషన్ తీసుకోవచ్చన్నారు. అధికారుల వద్ద ఉన్న జాబితాలో పేరుంటే కార్డు లేకపోయినా సరే రేషన్ తీసుకోవచ్చని చెప్పారనమాట. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇంకా పంపిణీ అయితే చేయలేదు కదా, అందులో అర్హత ఉన్న వారందరూ కూడా ఆల్రెడీ రేషన్ షాపులకు సంబంధించిన పేర్లు అయితే వచ్చినాయని, రేషన్ కార్డు లేకపోయినా వారందరూ కూడా కొత్తగా తీసుకోవచ్చని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు వీటికి సంబంధించి ఎట్టకేలకు సరుకులు అయితే భారీగా రాబోతూ ఉన్నాయన్నమాట telangana లో. సో ఈ నేపథ్యంలో రేషన్ కార్డుల వారికి దాదాపు ఎనిమిది రకాల సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.